Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు అయితే నేను మీకు ఒక ప్యాంటు ఇంకొక షర్టు ఐరన్ ఎట్లా చేయాలో చూపిస్తున్నా చూడండి. ముందైతే మనం ప్యాంటుకి మొత్తానికి అయితే ఇట్లా పరుచుకోవాలి. దానికి ముందు మనము ఒక బొంత ఒక ఐరన్ బాక్స్ అయితే కావాలి. బయట చేసుకుంటే 10 రూపాయలు అయితే తీసుకుంటున్నారు ఒక ప్యాంటుకి. అట్లని నేనైతే ఇంట్లోనే ఐరన్ చేసుకుంటాం. మనం ఇట్లా కూడా మనీ సేవ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఇప్పుడైతే ప్యాంటు చూడండి, అట్లా నీట్గా ఐరన్ చేసుకున్నాక కొంతమంది అట్లా ఫోల్డింగ్ ఇష్టపడతారు, కొంతమంది ఈ విధంగా ఫోల్డింగ్ చేస్తే వాళ్ళకి నచ్చుతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఫోల్డింగ్ అయితే క్రాస్గా అయితే తీసుకున్నాను. దాని తర్వాత దానిపైన అయితే ఫోల్డింగ్ అయితే చేసేసుకోవాలి. నా వీడియో కనుక మీరు ఫస్ట్ టైం కానీ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే ఒక్క లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో అయితే చాలామందికి అయితే రీచ్ అవుతుంది. ఇప్పుడు అయితే వీడియో చూడండి, అట్లనే టూ సైడ్స్ అయితే ఐరన్ చేసుకొని నెక్స్ట్ ఇక కంప్లీట్గా అయితే ఐరన్ అయితే అయిపోయింది. ఇక ఫోల్డింగ్ చేసుకోవడమే. చూసారా, మనం ఒక 5 మినిట్స్లో ఒక ప్యాంట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. ఒక ప్యాంట్కి 10 రూపీస్ అయితే ఇప్పుడు బయట అయితే తీసుకుంటున్నారు. చూసారా, ప్యాంట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు అయితే మనము షర్ట్ ఎట్లా ఐరన్ చేయాలో చూపిస్తాను, చూసేయండి. ఇక్కడ ఒక షర్ట్ అయితే తీసుకున్నా. ఫస్ట్ అయితే మనం కాలర్కి అయితే నీట్గా ఐరన్ చేసుకోవాలి. టూ సైడ్స్ కూడా నీట్గా ఐరన్ చేసుకోవాలి. చూసారా ఎట్లా చేస్తున్నానో, వీడియోలో చూపించిన విధంగా అయితే ఐరన్ చేసుకోండి. తర్వాత మనది బాడీలో ఫస్ట్ పార్ట్ ఇక్కడ ఉంటుంది కదా, పాకెట్ ఉంటుంది కదా, ఆ సైడ్ అయితే మనము మొత్తము నీట్గా పరుచుకొని మనం అయితే ఐరన్ చేసుకోవాలి. దాంట్లో ఈట్ కూడా మనం అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేను తీసుకున్న ఐరన్ బల్లలో అయితే ఈటే అడ్జస్ట్ అవుతుంది. ఇది కాటన్ కాబట్టి కాటన్ అయితే నేను పెట్టుకున్నాను. మీకు ఎవరికైనా వాటర్ కొంచెం జల్లుకొని కూడా మనము చేసుకోవచ్చు. నేనైతే వాటర్ ఏం జల్లుకోలేదు, నార్మల్గా అయితే చేసుకున్నా. ఇంకొంతమంది ఏంటంటే పేపర్ కూడా పెట్టి ఐరన్ చేసుకుంటారు, అట్లా కూడా చాలా బాగుంటుంది. తర్వాత ఒక సైడ్ అయినాక ఇక హ్యాండ్స్ అయితే ఐరన్ చేసుకున్నా ఇంకొక సైడు. తర్వాత వచ్చేసి మన కాలర్ కింద భాగం ఉంటుంది కదా, అదైతే ఫస్ట్ నీట్గా ఐరన్ చేసుకొని కూర్చోబెట్టుకోవాలి. తర్వాత కింద బాడీది ఉంటుంది కదా బ్యాక్ సైడ్, అది మొత్తం ఇట్లా నీట్గా అయితే పరుచుకోవాలి. మనం ఏ ఐరన్ చేసినా సరే ఫస్ట్ నీట్గా అయితే పరుచుకుంటే మనకి ముడతలు లేకుండా అయితే ఐరన్ వస్తుంది. చూసారా, అట్లనే నీట్గా పరుచుకొని కింద పార్ట్ అయితే కొంచెము నీట్గా ప్రెస్ చేసి అయితే ఐరన్ చేసుకోవాలి, ఓకేనా? అది అయిపోయినాక ఇంకొక హ్యాండ్ ఉంటుంది కదా, అది కూడా నేను ఐరన్ చేసుకున్నా. కొంతమంది డైరెక్ట్గా బటన్స్ పెట్టేసి చేసేస్తారు, నేనైతే అట్లా చేసుకోను. ఇట్లా వాషింగ్ మిషన్లో బట్టలు ఇవి వేసేసి ఉంటాయి కదా, మడతలు ఎక్కువ ఉంటాయి, అందుకని నేను అట్లా చేసుకోను, డైరెక్ట్గా ఏం చెయ్యను. నేను ఒక్కొక్క అంటే ఆ సట్టుకున్న ఒక్కొక్క పార్ట్ అయితే ఇట్లా నీట్గా సర్దుకొని అప్పుడైతే నేను ఐరన్ చేసుకుంటాను. ఇట్లా చేసుకుంటే రాని వాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు. ఇంట్లోనే మనం ఐరన్ చేసుకుంటే మనకైతే ఒక ప్యాంటు ఒక షర్టుకు అయితే 20 రూపీస్ అయితే సేవ్ అవుతుంది. అట్లనే నేను చేసుకున్నా. మొత్తం చేసుకున్నాక అయితే ఇప్పుడు అయితే బటన్స్ పెట్టుకుంటున్నా. బటన్స్ కూడా నేను అయితే ఒక బటన్ పెట్టుకొని ఇంకొక బటన్కి అయితే పెట్టుకొని ఇంకొకటి పెట్టుకుంటా. ఎందుకంటే వాళ్ళు వేసుకునేటప్పుడు వాళ్ళకైతే ఈజీగా ఉంటుందని నేనైతే అట్లనే పెట్టుకొని ఐరన్ చేసుకుంటా. అదే చూపిస్తున్నాను. దాని తర్వాత ఇట్లా నీట్గా అయితే పరుచుకోవాలి. ఇంకొకసారి ఆ కాలర్ నుంచి ఆ బాడీ మొత్తము ఫ్రంట్ సైడ్ మొత్తము ఉంటుంది కదా షర్ట్కి, అదైతే నీట్గా ఐరన్ చేసుకోవాలి. చూసారా, నేను వీడియోలో చూపించిన విధంగా ఐరన్ చేసుకోండి. చూడండి, అట్లా చేసుకున్నాక ఇక బ్యాక్ అయితే తిప్పేసుకొని సేమ్ మనము ఫ్రంట్ అట్లా చేసుకున్నాం కదా, బ్యాక్ సైడ్ కూడా అట్లనే చేసుకోవాలి. మీరు అనుకోవచ్చు ఇది కూడా చూపిస్తారా అని. నేను చేసేది డైలీ లైఫ్స్ బ్లాగ్స్ అయితే చేస్తున్నా కదా, నేను చేసేది ప్రతి ఒక్కటి మీతో షేర్ చేసుకుంటున్నా, అంతేగాని దానికి మించి అయితే ఏం లేదు. ఎవరు తెలియకపోయిన వాళ్ళు కూడా నేర్చుకుంటారు కదా అనే విధంగా అయితే నేను చేస్తున్నాను వీడియోస్. చూసారా, అట్లా చేసుకొని మనం అయితే ఫోల్డింగ్ చేసుకోవాలి. హ్యాండ్స్ అన్నీ ఫోల్డింగ్ చేసుకొని టూ సైడ్స్ కంప్లీట్గా అయితే ఐరన్ కంప్లీట్ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో. మనం అయితే ఒక 10 మినిట్స్లో ఒక ప్యాంటు ఒక షర్ట్ అయితే ఈజీగా చేసుకోవచ్చు. అట్లా నాకైతే ఈరోజు చాలా బట్టలు అయితే ఉన్నాయి. నేను 1 వీక్ అయితే ఐరన్ అయితే ఏం చేయట్లేదు, అందుకనే నేను ఈరోజు అన్నీ తీసుకొని వచ్చేసాను. షాప్లో అయితే నేను ఖాళీగా అట్లా కూర్చొని ఉంటా కదా, కస్టమర్స్ లేనప్పుడు అయితే నేను ఐరన్ చేసుకుంటుంటాను. మధ్యాహ్నం ఎవరు ఎక్కువ రారు, ఆ టైంలో చేసుకుంటా. చూడండి, అలాగే ఒక్కొక్కటిగా అయితే చేసుకున్నా. ఇట్లా ఇప్పటి వరకు అయితే ఇవన్నీ చేసుకున్నాను, ఇంకొన్ని ఉన్నాయి, అవి కూడా కంప్లీట్ చేసేసుకుంటాను. చూసారా ఎట్లా అడ్జస్ట్ చేస్తున్నా. ఇదైతే సిల్క్ ప్యాంటు, దీనికైతే సిల్క్ది మనకి అక్కడ ఈటింగ్ అయితే ఉంటుంది, దాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోవాలి. ఈరోజు అయితే నేను 12 షర్టు ప్యాంటు కలిపేసి అయితే 12 అయినాయి ఐరన్ చేశాను. ఇవి బయట చేసుకుంటే 120 రూపీస్ అయ్యిండే ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe చేసుకోండి ఫ్రెండ్స్.